Hi friends, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి వంకాయలతో ఏం స్పెషల్ చేస్తున్నాను ఈరోజు అనుకుంటున్నారా? నేనైతే వంకాయ కారం చేస్తున్నాను. వంకాయ కారం ఏంటబ్బా అనుకుంటున్నారా? మనం గుత్తి వంకాయ కారం చేసుకుంటాం కదా, అలాగే ఈ వంకాయలతో కూడా కారం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. వంకాయనైతే ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, బాగా ఫ్రై అయిపోతుంది. గుత్తి వంకాయలను అయితే ఎక్కువ ఫ్రై చేయలేము, అవి మధ్యలో సరిగా వేగవు ఎంత ఫ్రై చేసినా కూడా. సో ఇలా చేసుకుంటే బాగుంటుంది వంకాయలతోటి. వంకాయల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే పుచ్చులు ఉంటాయి కదా ఎక్కువ వంకాయలో. కానీ వంకాయకు ఉన్నంత టేస్ట్ దేనికి రాదు. కూరల్లో రారాజు ఎవరంటే వంకాయ అనే చెప్తారు. సో దాని టేస్టే వేరు. వంకాయలను అయితే ముందుగా వాష్ చేసి పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నేనేదో మీకు వీడియోలో చూస్తూ ఇలా కట్ చేస్తున్నాను, కానీ నీట్గా ప్లేట్లో పెట్టుకొని కట్ చేసుకుంటే మనకు కూడా బాగుండిద్ది. చాకు తెగిద్దేమో అని భయం భయంగా కట్ చేస్తున్నాను. మీరైతే చూసుకొని జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, మీరు కూడా వెంటనే చూసేయచ్చు. వంకాయ కారము ముద్దపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ పసుపు తీసుకొని మనం రెండింటిని కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న మిశ్రమాన్ని అయితే వంకాయలకు పట్టించుకోవాలి మనము. ఈలోపు ఆయిల్ హీట్ అవుతూ ఉండిద్ది. ఆయిల్ వేసేసామనుకోండి, మనం అప్లై చేసుకునే లోపు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇంకా వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ వంకాయ కారం అయితే నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. నాకైతే చాలా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది ఈ వంకాయ కారము. రీసెంట్గా మేమైతే ఒక వీడియో పోస్ట్ చేసాము. ఆ వీడియోకి అయితే చాలా views, likes, shares and subscribers కూడా పెరిగిపోయారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ కామెంట్స్లో చాలా బాగా కామెంట్ చేశారు. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మేము పెట్టిన వీడియో వచ్చేసి మాకిద్దరు అబ్బాయిలే ఉన్నారు, అమ్మాయిలు ఉంటే మాకు కూచిపూడి అలాంటివి నేర్పించుకోవచ్చు, కానీ మాకు ఇద్దరు అబ్బాయిలే పుట్టారు అని పెట్టాము. కానీ దానికి కామెంట్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. కామెంట్స్ అయితే అమ్మాయిని గౌరవించడం నేర్పించండి, ఒక కూతురిని కాపాడుకోవడం కంటే ఇంకో కూతురికి నష్టం కలగకుండా చూడడం కూడా గొప్పదే అని పెట్టారు. ఈ కామెంట్ అయితే చాలా హైలైట్ అండి, చాలా బాగా నచ్చింది. ఇంకా నేను నీలాగే అనుకున్నాను, నాకు అబ్బాయిలే పుట్టారు సిస్టర్ అని, నేను నీలాగే అనుకున్నాను, కానీ మా పిల్లలు నేర్చుకోవట్లేదు, అబ్బాయిలకు కూడా నేర్పించవచ్చు కదా అని చాలా కామెంట్స్ వచ్చాయి.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇంకా వంకాయ ముక్కలను అయితే నేను అందులో వేసేస్తున్నాను. సగం సగంగా వేసుకోవాలి, మొత్తం ఒకేసారి వేసామనుకోండి అంత బాగా ఫ్రై అవ్వవు, కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవచ్చు. బాండి కొంచెం పెద్దదైతే మొత్తం వేసేసుకున్నా పర్వాలేదు, ఇంకా నేను పట్టిన వరకే వేసుకున్నాను. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కలర్ అయితే చిన్నగా చేంజ్ అవుతూ ఉంటాయి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతాయి కదా, కొంచెం తగ్గించే పెట్టాను నేను. మీరు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మనం విడిగా పసుపు కూడా వేసే పని లేదు, ఆల్రెడీ ఇంకా ఉప్పులో కలిపి పెట్టేశాం కాబట్టి మనం విడిగా పసుపు వేసుకునే పని ఉండదు. ఇంతకుముందు మా ఇంట్లో చెట్టు ఉండేది, అప్పుడైతే నాకు ఈ వంకాయ కారం రెసిపీ తెలీదు. తెలుసుంటే కనుక రోజు వంకాయల చెట్టు కట్ చేసి ఇవే చేసేదాన్నేమో, అంత బాగుండిద్ది వంకాయ కారము. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ వదిలిపెట్టరండి, చాలా చాలా బాగుండిద్ది. చాలా ఈజీ కూడా చేసుకోవడము, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వెల్లుల్లి కారం ఉంటే ఇంకా చాలండి, ఇంకేం అవసరం లేదు. వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోతున్నాయి, వెంటనే లేతగా ఉన్నాయి కదా, బాగా ఈజీగా ఫ్రై అయిపోతున్నాయి. మా జషు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, ఇంక అందుకే నేను ప్రశాంతంగా వంట చేసుకోగలుగుతున్నాను. జషిన్ ఉంటే ఇంకా అది ఇది అన్నీ కదిలిస్తూ ఉంటాడు, చిన్న బాబుని ఏమన్నా చేస్తాడేమో, చిన్న బాబుని కదిలిస్తాడేమో నిద్రపోతే అని చెప్పేసి భయం భయంగా ఉండేది. స్కూల్కి వెళ్ళిపోయాడు కాబట్టి నాకు కొంచెం ఈజీగా ఉంది. వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ ఉంచేసుకొని మనం వంకాయలు తీసేసుకోవచ్చు. వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి, ఇవైతే తీసేసుకుందాము. ఇదే ఆయిల్లో ఉంచుకొని ఇంకొంచెం ఆయిల్ పక్కకు తీసి పెట్టేసుకొని తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో ఆనియన్స్ బాగా వేసుకున్నామంటే కారం కూడా బాగా పడుతుంది. ఇంకా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఆనియన్స్లో కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్కి సాల్ట్ పట్టదు కదా. వంకాయ ముక్కల వరకే వేసుకున్నాం కదా ఇందాక మనం, ఈ తాలింపులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇందాక నేను పసుపు సాల్ట్ అవి వేసి కలిపి పెట్టేస్తున్నాను కదా, అదే కొంచెం ఉంది, నేనైతే అదే కొంచెం వేసేస్తున్నాను. ఇంకా దీనికే కదా ఉపయోగపడేది, ఇంకా నెక్స్ట్ కర్రీ దాకా అదంతే ఉంచడం దేనికని చెప్పేసి నేను ఇంకా అదే వేసేసాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను అయితే వేసేసాను. కొంచెం సేపు అలా ఉంచామనుకోండి వంకాయలు కూడా ఇంకెక్కడన్నా పచ్చిగా ఉంటే ఫ్రై అయిపోతాయి. ఇందులోకి మెయిన్ వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి కారం ఉంటే చాలా బాగుండిద్ది, అప్పటికప్పుడు దంచుకున్నదైతే ఇంకా బాగుండిద్ది, ఫ్రెష్గా స్మెల్ వస్తూ ఉంటుంది. ఉప్పు తగినంత ఉంటే ఏ కూరైనా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే వెల్లుల్లి కారం వేసేస్తున్నాను. ఒక వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచుకున్నామంటే కారం అంతా పడుతుంది.
కారాలు పచ్చళ్ళు
ఎప్పుడు దగ్గరికి కూడా రాని మా వారైతే ఈ వంకాయ కారాన్ని చాలా ఇష్టంగా తింటారు. సో మా వారు అంత ఇష్టంగా తింటారు కాబట్టి నేను కూడా చేయడానికి ఇష్టపడతాను. వంకాయ కారాన్ని టేస్ట్ చేశారా? మీరు కూడా ఇంట్లో ట్రై చేశారా? ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మళ్ళీ ఏదైనా మంచి వంట వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Bye bye. Do subscribe our channel.